కొంచెం కరివేపాకు వేసాం మన చెట్లో ఫ్రెష్గా కోసి.
మన చెట్టు వేరే వాళ్ళ చెట్లు కోసుకొచ్చానండి వీడు పోయి అడిగి ఏడో మన.
అడిగే కోసుకొచ్చి అడగకుండా ఏం కోసుకురాలా.
జుడు మదల్లా
కానీ పల్లెటూరులో శుక్రవారాలు ఇవన్నీ ఉంటాయి.
శుక్రవారం వేయరు.
కాకపోతే ఈడు శుక్రవారమే ఈరోజు, కానీ ఈడు పోయి ఏమో తీసుకొచ్చాడు.
నా మొహం చూసి చేస్తారు ఎవరన్నా కూడా.
మన బాతులు చూడండి అడితే ఇదే సందని వా ఆడుకున్నారు. అయ్యా
కొద్దిసేపు ఆగు నువ్వు.
జాగ్రత్త, చిన్నగా పెట్టు. నాకు తెలుసు ఈడు ఎవరో చంపేయాలనే వచ్చింది ఈడు చెన్నై నుంచి. నేను చెప్పినా చిన్నగా పెట్టండి.
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు మనం హానాక్ బ్రో వాళ్ళతో మీరు చేపలు పట్టింది ఆల్రెడీ ముందు వీడియోలు చూసుంటారు. ఆ చేపనైతే మన ఊరికి తీసుకెళ్ళేటప్పటికి మన ఊరు ఎంత చాలా దూరం కాబట్టి 1.5 గంట పడుతుంది. ఈ లోపల ఈ ఎండకి అది పోతుంది అని చెప్పేసి ఇక్కడే తోంకెళ్దామని అనుకున్నాం. హానాక్ బ్రో కూడా చెప్పాడు.
అవును
ఇంకా హానాక్ బ్రో విజయ్ కలిసి దాన్ని అయితే నీట్గా చేసేస్తారు. తర్వాత మనం ఎత్తుకోపోయి తోటలో అయితే దాన్ని ఫ్రై చేస్తాం.
అవును,
ఏ హానాక్ బ్రో చేసేద్దామా?
ఓకే.
ఓకే,
సరే
నేనున్నాను కదా బ్రో, నేనున్నాను కదా.
మీరు కూడా రండి బ్రో, ఒకసారి వస్తే కదా.
మీరు కూడా రండి బ్రో,
ఆయన రమ్మంటే వస్తా వస్తా అని అంటాడు, రాడు, అట్టే చేస్తూ ఉంటాడు.
సరే
ఎప్పుడు వస్తారు చెప్పండి.
వస్తాం ఒకరోజు మంచి రోజు చూసుకొని.
మంచి రోజు చూసుకొని రావుకాలం ఏమగన్నాం
సరే ఇప్పుడైతే చేపను కోసేద్దామా?
ఓకే కోసేద్దాం.
సరే వచ్చింది. ఇగో మన చేపలు. హై
మట్టి అయిపోద్ది, దీన్ని మట్టిలోనే పెట్టకూడదా?
అరే
జరిగేస్తాం బతుకుల్లా చేప
చేప జరిగి వెళ్తాం, అది మెలికి తిరుగుతున్నది. ఏ మనం పట్టిన పులులు ఆ మధ్యలో చూడండి, కింగు కింగ్ కింగు వాటన్నిటికీ.
పెద్ద పులి చర్మం తీసి చేస్తాను, మీకు ఎంత ముక్క కావాలనేది మీరే కొట్టేసుకోండి.
అంటే బ్రో ఏమన్నా బ్రో చాకి ఆడుకున్నావా
లేదు బ్రో, మీ శాఖ ఏందండి తెగద్ది, మీదైనదండి తెగద్ది.
ఎట్టా? మాదంత బాగా ఎగట్లా బ్రో.
ఇట్ట పెట్టుకొని కొయ్యకూడదు ఎప్పుడు, మిస్ అయితే చేతి మీదకి వచ్చేస్తుంది.
అవును,
అలవాటు కాబట్టి అంత దూరం తేను కాబట్టి పెట్టాను అంతే.
మామూలుగా ఎటు వేలు బ్రో
మామూలు తోక్కడి నుంచి వస్తారు, తోక్కడ పట్టుకొని.
మొత్తం నీట్గా వచ్చేసింది తెల్లంగా.
ఎర్ర బట్టలన్నీ ఇప్పేస్తాను, తెల్ల బట్టలు వేస్తాను.
అయ్యో నీట్గా అయిపోయింది బ్రో. అదే ఆడాడ ఎర్రగా మొప్పలు భలే ఉన్నాయి చూస్తుంటే. ఆడాడ ఎర్రగా కింద ఉన్నాయి చూడు, అవి భలే ఉన్నాయి.
ఇయ్యా ఈకలు, ఈకలే కదా.
ఏకలు తోకలు
లెక్కలు.
తెల్లంగా వచ్చేసిందిరా సర్ఫేస్ ఉతికినట్ట. మళ్ళీ చెక్కావు బ్రో దీన్ని మాత్రమా? చెక్కావు అంతే, మార్బుల్ లాగా ఉంది. ఏం చేస్తారు అదంతా? పగల కొట్టేస్తా. మనకు ఫ్రైకి కాబట్టి పలసంగా కొయ్యి, స్లైసులు స్లైసులుగా. అంతే చాలు, చాలురా.
అడే నేను పంచుతా మీ తమ్ముడు.
గెండిని కోస్తున్నాం వితౌట్. వంజరాన్ని ఆ రోజు అజిగాడు లావు లావు కోసుకొని పులుసులు వేసుకొని తిన్నాడు. ఈరోజు శుక్రవారం చేస్తున్నాం, చూడాలా. వచ్చేస్తాడు వాడు, వచ్చేస్తాడు. అయ్యో చేప కోసం చెన్నై నుంచి. అబ్బాలే ఉన్నాయిరా స్పెషల్గా. ఎయ్ ముక్కలు మాత్రం పలస పలసంగా బాగా కోసాడు రా, సూపరు. ఇంకా వీటిని ఎత్తుకోపోయి మన ఊర్లో అయితే మన తోటలో ఫ్రై చేద్దాం నీట్గా, అంతేరా?
అంతే.
ఏమైనా విజయ్ బ్రో అదరగొట్టేసాడు.
అదరగొట్టు, నువ్వు అదరగొట్టావు ఫస్ట్, తర్వాత విజయ్. బాగా నువ్వు వైట్గా కోచావు ముక్కలు చూడు ఎట్నే. ఫ్రై కట్టుంటే బాగుంటాయి కదా బ్రో.
బాగుంటాయి, పలసంగా ఉంటేనే బాగుంటాయి.
అవును, అందుకే అట్ట కోసుకున్నాం.
ఈ నూనెలో మార్చుదాం.
ఇంకా తోటలోకి ఎత్తుకోపోయి మనం ఫ్రై చేసేద్దాం వీటిని. కళ్ళు మూసి కళ్ళు తెచ్చేటప్పటికి ఎత్తుకొని మళ్ళీ ఆడపోయి మళ్ళీ తినేసి మళ్ళీ పెరిగిస్తూ వస్తున్నాయి, మళ్ళీ వస్తాయి చూడా.
అనాక్ బ్రో వాళ్ళ ఇంటికాడ నుంచి చేపలు అయితే నీట్గా కట్ చేయించుకొని అక్కడే క్లీన్ చేసుకుని కూడా వచ్చేసాం.
ఇంటికి వచ్చేసాం మేము. వెంకటాచలం నుంచి ఇంటికి వచ్చే లోపల వీడు చెన్నై నుంచి ఇంటికి వచ్చేసినాడు. చేప పేరు చెప్తానే వచ్చి కూడా పని చేయకుండా అదిగో కేరాకాయ వాడు తెచ్చుకున్నాడు బిడ్డకు వేడి చేసిందని.
ఎండకి సెలవు చేస్తుంది ఫ్రెండ్స్.
రే అజీ, నేను చాలా మంది అడుగుతున్నారు బయట కలద్దాలన్నాడు కలద్దాలన్నాడు అని. మేము పోతే ఈ కలద్దాలన్న వచ్చేసి మాతో కూడా ఉన్నాడు, ఆ చెన్నైకి వెళ్తాడు. మేము ఏదన్నా స్పెషల్ ఐటెం చేస్తేనే ఆడి నుంచి వస్తాడు. ఓడి ఆడి నుంచి రప్పియాలంటే మేము ఇలాంటిది ఏదో ఒకటి. ఇప్పుడు దీనికోసం కూడా ఎందుకు వచ్చాడంటే మామూలు చేప అయితే రాడు, ఇది ఆర్గానిక్ కాబట్టి మేము పట్టాం కదా, అంటే పెంచింది కాదు కాబట్టి వాడు వాల్యూ లెక్కేసుకుంటాడు.
అవును,
మనం ఆడి నుంచి రావాలా, ఉదయాన్నే నిద్రలేయాలా, ట్రైన్ ఎక్కాలా, ఇన్నుంటాయి వాడికి, ఆ లెక్కలు వేసుకొని వస్తాడు. అజీ ముక్కలా
ఇది అందులో ఒక్కొక్క పీసు
ఫ్రెష్గా పట్టిన చేపలు రయ్యా అదిరి పిల్ల.
ఇంత ఉన్నది, మధ్యలో అంతా వేస్ట్ అయిపోయింది.
ఇగోండి ఈ బుడ్డ చూడండి ఎట్ట ఆడుకుంటున్నాయో, భలే ముద్దుగున్నాయి తోటలో మాత్రం ఈ బుడ్డవి.
వాడు
ఇదిగోండి టర్కీ కోడి కూడా వెనకాల భలే ఆడుకుంటున్నారు అవి మాత్రం. ఇంకేమైతే మసాలాలు కలపడమేనా?
కలపడమే,
కలపడమే.
కలిపి తవా ఫ్రైయా అదే పెనం మీద.
తవా ఫ్రై అంతే.
పెన్ను మీద ఫ్రై చేస్తామా?
ఇంకా ఏంటి ఏంటి దాంట్లో మసాలాలు ఏంటి అయితే?
హానాక్ బ్రో మాత్రం thanks bro, వీళ్ళు పిలిచినందుక.
అవును ఇంకైతే మనం మసాలా కలిపేసుకుందాం.
చేపలో ఈ పార్ట్ ఉంటుంది, వెన్నలాగా కరిగిపోతుంది అసలు.
కరిగిపోద్దా?
ఇదిగో ఈ పార్ట్,
అవును, అది అక్కడ కమిలినట్టుంది కదా, అది
ఈ ఒక్క పార్ట్ మాత్రం అన్నిటికన్నా చేపలు ఇది ఒక్కటే టేస్ట్గా ఉంటుంది మాంసంలో కల్లా.
మాంసంలో కల్లా.
చేపలు మసాలా కలుపుకోవడానికి ముందుగా కారం అయితే వేసుకుందాం. పసుపు, ధనియాల పొడి, మిరియాల పొడి.
అయ్యా చేప చేపగా మింగేస్తుంది అది, ఏమన్నా మీరు అటు ఇటు చేసినారంటే.
మన పెట్ట, మన ఫామ్లో పెద్ద పెట్ట.
భలే అదే మనం భలే ఉందంటే అది భగవంతుడి దగ్గరికి వెళ్తుంది. బాగలేదు అది, అసహ్యంగా ఉంది. అరే దీంతో బిర్యానీ చేసిరా, కుదరటం లేదు అది, దాని ఇష్టం వచ్చేస్తుందిరా.
ఓ
ఏమే
దాని గుడ్లు కొనాలన్నా కూడా మనం కొనలేమన్నా.
అమ్మో టేకరా అదే.
టేకరా
బిర్యానీ మాత్రం మస్తుగా ఉంటుంది.
ఉంటుందంట అది. మిమ్మల్ని చేస్తా బిర్యానీ. అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ పిండుకుందాం, సాల్ట్ ఇందాక వేసుకోవాల్సిందే మర్చిపోయినాం.
మనకెప్పుడు గుర్తుంది,
ఇదిగో
అమ్మా
ఎత్తుకెళ్ళిపోయాడు చేప చేప కదా.
పోయాట బిర్యానీ చేస్తారంట వాళ్ళు నిన్న. అంత మాత్రం బుద్ధిలే.
మసాలా కూడా రెడీగా ఉంది అజీ.
పెట్టేద్దాం. కాల్చిమా
కాల్చిమా
కాల కాల సార్, కాల సార్.
బిర్యానీ అయితే లేట్ అవుతుంది.
ఎన్టీఆర్ అని చెప్పాడు కదా, ఏందే కోడిని తీసుకొని దాంట్లో కేమా పెట్టి, కేమా లోపల పెట్టి నెయ్యి ఫ్లేవర్తో కాలిస్తే, మన దగ్గర అట్లా గ్రిల్ కూడా ఉంది కాబట్టి
కోడి కోడిగా కాల్చుకొని, కోడి కోడిగా కాల్చాలి. పెట్టేసి ఇట్లా పెట్టేసామంటే Chepanu veyinchamu వేయించడమే.
అబాబాబాబా అదిరిపది.
కానీ కానీ జరిగే పనులు కాదు. కానీ మసాలా గట్టిగా ఉండేసరికి కొద్దిగా నూనె అయితే పోసుకుంటున్నాం. అదన్నా మనం వేయించుకుంటున్నాం కాబట్టి మసాలా గట్టిగానే ఉండాలి. నూనెలో వేసేసే పని అయితే మసాలా పలచగా ఉంటే బాగుంటుంది.
ఓకే, దాంట్లో
గెండె ముక్కలు మసాలాలో మునిగే టైం వచ్చేసింది.
అబ్బా ఈ దాంట్లో పడుతుంటే చూడరా. కలపమ్మా, తిరగొట్టు. వా,
కిందే వేస్తామేంద్రా, ఒక్కటి బిన్న ప్రాణం పోతుంది ఏడా.
ప్రాణం ఎందుకు పోతుందిరా, చేపే పోతుందేమో.
అంటే ఎండలో కష్టపడి ఎండంతా ఉండి చేపలాగిన నాకు ప్రాణం లేదు, మీకుందంట్రా. బాబా అబ్బా వాసన వస్తుంది ఫ్రెండ్స్ ఈ కలుపుతుంటే, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయిరా నాకా.
ఇట్టే
మేము నాయన నువ్వు ఉండరా.
పోయి వాడు కొంచెం బాబు
నిజంగా ఆ వీడియో కోసం చెప్పట్లా, నాకైతే ఆ స్మెల్కి నోట్లో నీళ్ళు వచ్చేసినాయి.
కొంచెం కరివేపాకు వేసాం మన చెట్లో ఫ్రెష్గా కోసి.
మన చెట్టు వేరే వాళ్ళ చెట్లు కోసుకొచ్చాను వీడు పోయి అడిగి ఏడో మంది.
అడిగే కోసుకొచ్చి అడగకుండా ఏం కోసుకురాలా.
జుడుమదన్న
కానీ పల్లెటూరులో శుక్రవారాలు ఇవన్నీ ఉంటాయి, కాకపోతే ఈడు శుక్రవారమే ఈరోజు, కానీ ఈడు పోయి ఏమో తీసుకొచ్చాడు,
శుక్రవారం హీరో నా మొహం చూసి చేస్తారు ఎవరన్నా కూడా.
కలద్దాలు అన్నకి ఇచ్చేనారు. బా ఏదిరా మొక్క, ఆ మొక్క ఎంత ఉంటుంది అజయ్ హోటల్లో తినాలంటే?
50 నుంచి 60, 60 లేకపోతే 70.
సూపర్, భలే ఉందిరా చూస్తుంటే.
పెద్దది కదా పీసా, అంత చూడు.
60 రూపాయలు రా మొక్క. కరివేపాకు
మ్యారినేట్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాం.
కాసేపు పెట్టేసుకుంటే మనకు ఇంకా మసాలాలన్నీ లోపలికి ఊరతాయి బాగా. ఏమాజీ
అంతసేపు ఆగలేనా నేనా?
ఆగలేకపోతే ఒక పచ్చి తెచ్చిరా వాడు తినేస్తుంటాడు పక్కన.
చేపలు చేపలు వస్తుంటే ఆగే అంత ఓపిక లేదా?
నిజంగా ఫ్రెండ్స్ ఈ మాత్రం అబ్బా ఆ కరివేపాకు ఆ మసాలా ఇప్పుడు నిమ్మకాయ పిండిన తర్వాత ఇంకా స్మెల్ ఎక్కువైంది నోట్లో.
అసలు ఎట్టని చూడండి, ముక్కలు కట్ చేసిన వాళ్ళకి ఇవ్వాలి నా అవార్డా
నువ్వు కాదు కదా పట్టినోడికి ముందు అవార్డు.
ముక్కలు కట్ చేయించిన వాడికి ఇవ్వాలి అవార్డు. అది కూడా నేనే పట్టినోడిని, నేనే ఆడకి తీసుకోపోయింది.
అప్పుడు పిలిచి
ఈడు అసలు వద్దన్నాడు నిన్న, వాడు నేను ఇంకా లాక్కొని పోయినా కష్టపడి తీసుకోపోయింది నేనే. ఇంకా హానాక్ బ్రో రమ్మన్నాడు కాబట్టి
సర్లే ఒక చేప నువ్వే ఎక్కువ తిను, ఎందుక అవార్డు అన్నా కాబట్టి
ఒక చేప ఎక్కువ తినా, ఒక చేప కంటే ఎక్కువ తినా, ఒక చేపే.
ఒక చేప ఎక్కువ తిను చెప్తున్నా.
అంతే.
అది మీరు అర్థం చేసుకోవాలి, వాడు మాట్లాడే మాటలు ఆంతర్యాలు వేరుంటాయి. పక్కన పెట్టిరా కాసేపు మూత. ఇగో ఎరిటాకు తెచ్చులా, ఇగో దీన్ని గప్పెట్టు అంతే. దాన్ని పెట్టి బాండ్లు పెట్టి నేను దాన్ని ఇప్పుడల్లా అరగంట దాని మాట బాబా అండి.
ఏం మదనా కానిద్దామా?
పొయ్యి కూడా మండిపోయింది కానీ రా పాపం బిడ్డ ఆకలి మీద ఉన్నాడా. పెట్టు
ఆకలి ఎక్కువ
చేపలు వేయించుకోవడానికి పొయ్యి మీద పెనం పెట్టేసుకుందాం.
అజయ్, పెను మాడిపోతుందిరా, నూనె పోయిరా
తొందరే తొందర తొందర తొందర.
కొద్దిగా. నూనె ఎక్కువ వాడకూడదు కదా అజయ్. చాలు చాలులే.
నువ్వు 2 రోజులు డైట్ అంటావు, 3
తగ్గిపోయిన తర్వాత అవును బాగా తగ్గిపోయిన తర్వాత మళ్ళీ మామూలుగా తింటా. ఇప్పుడు తగ్గిపోయిన తర్వాత కూడా తినకుండా ఉండాలని నువ్వు చెప్పేది ఎట్టుందా?
తినకూడదు ఆ డైట్ అంటే.
మన వాళ్ళు పల్లాంగా ఉందని చెప్పి ఈ చెక్కలు పెట్టి దీన్ని అయితే సెట్ చేసినారు.
నూనె సలసల కాకుండా వేద్దామా?
చేపలు నీకు చెప్తున్నా ముందుగానే, సన్న మంట మీద ఏగించండి. ఇప్పుడు మీరు గబగబ మాడిపోవాలని గబగబ వేయించారనుకో ఇంట్లో వాళ్ళలాగా, అది పైన మాడిపోద్దా లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది.
ఇంట్లో వాళ్ళకి నువ్వు అరస్తా ఉంటావు గబ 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 కావాలి కావాలి కావాలని, అందువల్ల గబగబ కాలుస్తారు.
నేను ఎందుకు అరుస్తాను? చాలా ఇళ్ళల్లో ఫ్రెండ్స్ మీరు కామెంట్ చేయండి, కొందరు అయితే టెన్షన్ గబాన్ అయిపోవాలని చెప్పేసి దీన్ని చేపలు ఎట్ట ఇస్తారంటే ఎక్కువ మంట పెట్టేసి
హై ఫ్లేమ్లో పెడతారు.
నాలా ఆకలి మీద ఉండేవాళ్ళు ఉంటారు కదా.
ఎక్కువ మంట పెట్టేసి అప్పుడు చేస్తారు.
మొక్కలు బాగా పట్టి పెంటది ఆ ఊరి పెండాయరా అజీ. పెట్రా పెట్రా పెట్రా.
సరిగ్గా ఉన్నాయా?
ఒరే మంట ఎక్కువ ఏంద్రీ,
మంట మంట తగ్గించుకోండి, కాలిపోతుంది.
మంట తగ్గించాలి రీ. మంట అంత కట్లు కూడా బల్లే, పలసంగా వేయించండి. వదులు వదులు అజీ వదులు,
కరివేపాకు కొద్దిసేపు ఆగు నువ్వు.
జాగ్రత్త చిన్నగా పెట్టు. నాకు తెలుసు ఈడెవరో చంపించాలనే వచ్చింది ఈడు చెన్నై నుంచి. నేను చెప్పినా చిన్నగా పెట్టండి.
చిన్నగానే కదా పెట్టరా, చిన్నగానే కదా నేను కూడా పెట్టిందా.
చేప కింద మంట రప్పిస్తే చాలు, చేప పైన మంట రప్పి బల్లే. చిన్నగా ఇసిరేసేసిన వాడి నుంచి నువ్వు పెట్టరా.
ఇసిరేసేనా అంటే కాలిపోలేదు.
అది
ఇప్పుడు చూడు, ఒకటి చిన్నగానే కదా పెట్టిందా. నాకు వచ్చింది మంట.
ఇప్పుడు కూడా వస్తుంది.
అవును, కింద ఉన్న మంట పైకి వచ్చిందా?
దాంట్లో చెమ్మ ఉంది కదరా, కలిపెడు బాగా ఇరిగిపోతాయి. అంతే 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 అంతే. అట్ట కాసేపు గమ్మున ఉండొచ్చి. అబ్బా అబ్బా,
అట్ట కాదు, మంట కింద కదా.
ఆ చెరువులో నేలలో ఉన్న చేప మన ఊరికి వచ్చి నూనెలో ఏగుతుందంటే ఎవరి వల్ల
నా వల్ల
నా వల్ల
ఫ్రెండ్స్? వీళ్ళ మీరే చూసుకోవాలి, నేనేం చేయలేను. అంత కష్టపడి ఎండలో పడితే నా వాళ్ళు
చేపలు నేను ప్రేరేపించడం వల్ల, చేపలు పోయి పట్టుకురావడం వల్ల ఇది పెండి మీద ఉన్నది.
ఈయన పేరేపిచ్చాడు అన్న.
పొగ
సన్న మంట మీద అయితే ఉడికిస్తా ఉన్నాం, అదే వేయిస్తా ఉన్నాం, ఉడికిస్తున్నాం అన్న. వీడికి ఇందాక మంట ఎట్టొచ్చింది అర్థం కాలే నూనె పైకి. ఇప్పుడైతే చూపిస్తా వీడికి నూనెలో.
నూనెలో నీళ్ళు పోస్తే మంట వస్తుంది ఫ్రెండ్స్. ఆడన్నా కానీ
ఇప్పుడు ఒక రెండు నీళ్ళు దాంట్లో పోయి మంట రాస్తా. ఇప్పుడు అడుగు స్పీడ్గా పోయిరా వస్తాయా. అదిగో
అది నూనె మంటలో పడి మంట వచ్చింది.
అదే రా, నీళ్లు నూనె కలిస్తే వ్యాకోచం సంకోచం సంపర్కం ఏదో ఎంతాయి.
లేదు లేదు, ఆ నూనెలో మంటలో పడడం వల్ల రెండు కలిసి మంట వచ్చింది.
ఇప్పుడు నూనెలో వేయించుదాం అనుకుంటున్నావా, చేపలని నీళ్ళలో ఉడకబెడదాం అనుకుంటున్నావా?
ఉడకబెడదాం నీళ్ళలో,
అది చూడరా ఎట్టా అవుతున్నాయా.
వెరైటీగా చేద్దాం మనం ఈరోజు.
మీరు లైక్ చేశారో లేదో చూడండి, వీడియో లైక్ చేయడం మర్చిపోతున్నారు కొంతమంది. లైక్ చేయకపోతే లైక్ చేయండి. అది మీ అన్న ఇంచేసేటట్టున్నాడు దాన్ని, అట్టా ఇట్ట అట్టా ఇట్ట తిప్పుతున్నాడు దాన్ని వేసి. ఒక రేంజ్లో ఉందిరా రోస్టింగ్ మాత్రం.
కతక్కన ఉంటుంది ఫ్రై కూడా. మసాలా ఆ విధంగా కలుపుతాం అదన్నా నేను మసాలా కలిపే దాంట్లో ఉంటుంది మ్యాటర్ అంతా.
చేపను ఆ విధంగా పడతా నేను తెలుసా.
చేప ఆ విధంగా నూనెలో వేయడం వల్ల ఉంటుంది
మంట పైకి వచ్చేస్తుంది, ఊరు పక్కన ఉన్నోడిని కాల్ చేస్తావు నవ్వు.
ఫ్లేవర్ మంట ఫ్లేవర్, స్మోకీ ఫ్లేవర్ అన్నీ కలిసి వస్తాయి.
అదేందో మామూలు పెద్ద పెద్ద చెప్పులు చేస్తుంటారు ఏదైనా వంట చేసేటప్పుడు మంటలు వస్తుంటాయి బాండలు, అట్టొచ్చింది అది.
మనం ఏ చేప చదువుకోకనే మనం ట్రై చేస్తున్నాం కొత్తగా.
నేను కూడా చెప్పే కదా.
కాలిపినారా? వా దేంట్రా ఇటు దేంట్రా, వాసన కూడా అదిరిపోయిందిరా వాసన కూడా.
నువ్వు తిప్పు తిప్పు
చెప్పాలి దీన్ని ఒకరంతా.
క్రింద కాలవాలి.
కాలాలి అదే ఒకరంతా.
క్రింద
ఈ చూడండి ఎట్టున్నాయో, ఈ తోటి కాల్చుకోవాలా, వేయించుకోవాలా. అజీ రెండో వాళ్ళు అయితే వేస్తున్నాడు. అయినా భయం వేస్తుందిరా నువ్వు వేస్తుంటే.
నేను నేర్చుకున్నా ఇప్పుడు, జాగ్రత్తగా వేస్తున్నా చూడు.
ఒరే అదే జాగ్రత్తగా వేయటం ఎవర్రా నువ్వా?
కాలు పోతుంది, ఏం చేయమంటావా?
ఇంకోటి కూడా వేసి ఇచ్చు అది చిన్నదే, అదేసి అంతేలే.
ఇంకోటి వేసేస్తా,
బా
ఇంకోటి పడుతుందా? కాకుండా వేసేస్తానా?
పడదలే అది ఎందుక, సరే వేసి వేసే పని అయితే.
చూడు,
దాన్ని చూడు అట్టయినాడు, అది చూడు టర్కీ కూడా చూడు, ఆ టర్కీ కూడా చూడు వచ్చేటది వస్తుంది.
కరెక్ట్గా సరిపోయింది. చేప తింటావా?
ఎవరు
చేప తింటదంట.
అమ్మా నువ్వు దూరంగా బొమ్మ, నూనె వేడిగా ఉన్నది, మసాలా పక్కన ఉందని నీకు కూడా బొచ్చు తీసి పెట్టేస్తాడు.
లేదు లేదు, చిన్నపిల్లలు ఉన్నది.
పెద్దదైతే
అయితే అప్పుడు ఆలోచించాల.
అప్పుడు సంగతి అప్పుడా? రాజీ కరింపాకు పెడుతున్నావు ఆడాడా డెకరేషనా?
కరింపాకు స్మెల్ బాగుంటుంది చేపలు. కరింపాకు
అబ్బా నాయనా నువ్వు అది పెట్టినప్పుడు నాకు కాలుతుందిరా.
కొంచెం టేస్ట్ బాగుండాలంటే మిగతా అన్నీ చేయాలి కదా. కాలితే కాలించుకోలే,
అరవకూడదా?
చేప టేస్ట్ ఉండవల్లే.
మన బాతులు చూడండి ఎడదేహనా ఇదే సందని. వా ఆడుకుంటున్నారు అయ్యా. అది పాపం ఆకలి మీద ఉన్నారు అయ్యా,
మనం కానీ చేపలు తింటుంటే
నీట్గా ఆడుకుని వెళ్తున్నాయి పాపం. రెండో వాళ్ళు కూడా కాలిపినాయి. ఇక్కడ ఒక చేప మిస్ అవుతుంటుంది, అది అజీ తినేసినాడు.
నేను తిన్నా ఒకటి.
అందరం కలిసి స్నేహం.
ఇప్పుడు చెప్పావు కరెక్ట్.
చూడండి, పేరు మాత్రం నా పేరే చెప్తున్నారు ఆడ. అందరూ తిన్నారు, పేరు మాత్రం నాకు చెప్తున్నారు.
ఏ రెండు వాళ్ళకి అరే దీంట్లో అయితే నీట్గా కాలుతున్నారు, మనం ఎంత ఎట్ట కావాలో అట్ట కాల్చుకోగలుగుతున్నామా?
అవును,
ఫైనల్ అదే అందరు ఎంత చిన్నది వచ్చింది.
చిన్న పీసు.
ఇప్పుడు మన ట్రైనింగ్ ఇచ్చిన షెఫ్ తిప్పుతున్నాడు.
చిలకాయలరా మీరంతా,
మన ఒక్కరే గంట తిప్పలే రోట్లు మీరా?
ఒకే గంటతో తిప్పచ్చు కానీ ఇరిగిపోతాయి.
ఆయన ఇంకా పెద్ద చెఫ్ ఆయన.
ఆయన ఇంచేస్తాడు.
ఇందా సరే, ఇందా తిప్పలే నేనా?
తిప్పచ్చురా, 2 సార్లు ఇరిగిపోతాయి. ఇట్టయితే దాని మీద ఏం ఇబ్బంది పడదు, ప్రెషర్ ఉండదు. అది నీకు అర్థం కాదులే చెప్పినా కూడా. అవన్నీ సైన్స్, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, బయాలజీ ఇట్లా నేర్పిస్తారు.
నేను చదవలేదులే అంత దూరం.
చేపలు ఎట తిప్పాలా, చేపలు ఎట పట్టాలా, వీటన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి.
క్యాలిక్యులేషన్ ఉంటాయి ఇటుకా.
2 గంటలు పెట్టి తిప్పితే ఏ విధంగా ఉంటుంది, ఒక గంటతో తిప్పితే ఎంత ప్రెషర్ పడుతుంది, తిప్పేటివన్నీ చిన్నప్పటి నుంచి నేర్చుకోవాలా, బడికి పోతున్నప్పటి నుంచే బళ్ళు, సరేనా?
ఒక ఎంత యాంగిల్ వాడు ఏ పని నేర్పిస్తాను, నాకు నేర్పిలే నేను ఆ బడిలో చదివినానే.
నాకంటూ వేరే బడి ఒకటి ఉండేదిలే, దాంట్లో నేర్చుకున్నా నేను. అంటే మధ్యాహ్నం బడి ముందు నేర్చుకునేది. అయ్యా ఆ కోడి నాకు అడుక్క మాటికి నా మైండ్లో పడుతుంది. నా మైండ్లో ఎంత ఎక్కువ పడితే అంత డేంజర్ అని చెప్పు దానికి, సరేనా?
మామూలుగా ఇంతకుముందు వద్దులేరా పాపం అంటుంటే ఇప్పుడే మైండ్లో ఎక్కువ పడితే డేంజర్ అంటున్నావా?
మారిపోయినాయి జనాలు, మార్చేశారట నన్ను.
వైలెంట్గా తయారవుతున్నావా?
మామూలుగా ఇంతకుముందు నేను కోసి అనేవాడిని, మదన్ వచ్చేసి వద్దులేరా పాపం అని అనేది, ఇప్పుడే అందుకు కోసి అంటున్నాడు.
ఉండే కొద్ది ఆ కోళ్ళు ఇప్పుడు చూసుంటారు కదా వాళ్ళు కూడా వీడియోలా, ఆ కోళ్ళు ఆ తోట చచ్చిపోతా చచ్చిపోతా ఉన్నప్పుడు నా మైండ్ ఎట్ట అయిపోతుంది అంటే కరుడు కట్టిపోతుంది. ఇది ఎప్పటికైనా చచ్చిపోయేదిలే అనే ఫీలింగ్ వచ్చేసింది ఆ కోళ్ళ మీద నాకు.
తినేసేది మేలు.
ఓకే.
ఇంతకుముందు ఎట్లుండేది, అరే మన కోడి కదా, అయ్యే బతికిద్దాం, దాన్ని చాకదాం, పిల్లలు చేస్తుంది, పిల్లలు పెద్దవైపోతాయని. చిన్నప్పుడు కూడా అదే తోటు, చిన్నప్పుడే కోళ్ళు చాకేది నేను. కాకిలు ఎత్తుకుని వెళ్తుంటే ఏడుస్తూ ఉండేది చిన్నపిల్లడప్పుడు. కాకి ఎత్తుకుపోయిన దానికి కూడా మనం ఏడిస్తే ఏమొస్తుంది, అది తర్వాత తెలిసింది. అట్లా ఉండే కొద్ది ఉండే కొద్ది ఒక్కొక్కటి తెలిసే కొద్దీ మైండ్ మారుతూ ఉంటుంది. ఏమది
అవును. సో నీకు గిన్నెలు పట్టింది అంటావు, రియలైజేషన్ అయ్యేదానికి.
నీకు అట్లా లాస్ట్లో కూడా కాలిపోయినాయా, దించేసుకుందాం. ఇదిగో చిన్నది, ఇది చిన్నది ఫైనల్ చేప.
వేసేయ్.
కరెక్ట్గా వచ్చినాయి రా. ఏందజీ ఇట్లా రెడీ చేసావా?
చేప ఫ్రై ఈరోజు.
బా కొత్తిమీర ఎర్రగడ్డలేసి భలే చేస్తున్నారా.
ఎవరు చేసింది అనుకుంటున్నావా?
నేనే కదా,
నీ మొహం, నేను ఫ్రెండ్స్ చేసింది నాకు తెలుసు. వాడు కావాలని ఆడు చెప్తే వాడు మీద వేసేసుకుంటాడని. ఇదంతా నేనే అనమాట. ఎట్టుంది మన డెకరేషనా?
అన్నం పెట్టేసుకుంటున్నా నేను, మనం అంతసేపు ఆగలేము.
పెట్టుకో పెట్టుకో. ఈరోజు ఈ చేప ఫ్రైలో కాంబినేషన్ ఏందో తెలుసా? చిర్రాకు,
పప్పు
చిర్రాకు పప్పు. ఎయ్ అదిరిపోద్ది అంతే. చక్కగా చేస్తున్నారా? ఎత్తుకోండి చేపలు. నేను అనుకున్నాను రా అజ్జీ అయితే దీన్ని ఎత్తుకుంటాడు రా ముందు అనుకున్నా.
బాగా
నువ్వు అనుకుంటావు.
అబ్బా మదన్నా ఒక్కసారి ఆ కాంబినేషన్ చూడు ఎట్టందో,
కాంబినేషన్ మాత్రం
వేరే లెవెల్ అంతే.
చూస్తుంటే అర్థమైపోతలా, ఆ పచ్చదనం, ఈ తెల్లదనం, ఆ నల్లదనం. సరైన చేప పట్టాం రా పట్టిన కాడికే. ఇంతవరకు అంత పెద్ద చేప ఎప్పుడు పట్టలేదు అజ్జీ నేనా. గేలాంత, అది కూడా గేలాంత కాదులే, మామూలుకి కూడా పట్టలా, కొన్నాం కానీ పట్టింది ఎప్పుడులే.
మామూలుగా ఆకుకూరలోకి ఆనియన్ అయితే చాలా బాగుంటుంది. ఆకుకూర, చేప, అన్నము, ఆ ఎర్రగడ్డ కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది ఈరోజు.
సూపరు.
ఆ కూర మందులోకి గట్టిగా చేస్తున్నారు, పప్పేసి
మధ్య మధ్యలో కొత్తిమీర ఫ్లేవర్ కూడా
కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఫ్లేవర్లు.
కమ్మగా ఉంది.
చేప బాగా గాలిందిరా లోపల,
చూడు
నీట్ క్రిస్పీగా క్రిస్పీగా గాలినట్టుందా.
మనం చెప్పాం కదా ఇందాక, ఇగో
అది అది టేస్ట్ బా.
అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్, నిజంగా కేక్ అంతే.
సూపర్గా ఉంది. ఆకుకూర కూడా ఆర్గానిక్ ఆకుకూర, మన తోటలో పండింది.
అవునా
అవును ఇదే ఇదో ఇదో ఇదో
ఇదో ఆ తోకే
వా, అటైతే ఆర్గానిక్ కూర ఈరోజా?
ఆయాకే
కూరే ఆర్గానిక్ కూర అయిపోయిందా?
ఆర్గానిక్ చేప, ఆర్గానిక్ ఆకుకూర,
ఆర్గానిక్ అరిటాకు,
ఇది ఆకుకూర కూడా ఇదేమో పేరు పెట్టి సార్ నాది, ఇది కోడి
ఆర్గానిక్ అరిటాకు.
కోడి జుట్టాకా, కోడి జుట్టాకు, తోటకూర, ఇంకా వచ్చి పనగంటాకు, ఇట్లా రకరకాల ఆకుకూరలు ఉంటాయి.
జుట్టు ఆకు, ఆ ఆకుకూర ఇది.
అయితే ఇంకా అదిరిపోద్ది అయితే
ఏముంది ఫ్రెండ్స్ ఈరోజు పచ్చగా అదే కొత్తగా ఉంది.
పచ్చగా. అంటే అరిటాకు కూడా చూసి అట్ట అనుకున్నాడు పాపం. అదే ఏమే చెన్నై నుంచి వచ్చింది దానికి వర్త వర్త వర్మ వర్త వర్త, కళ్ళు చెదిరిపోయేలా ఉంది వర్మ, కళ్ళు చెదిరిపోయేలా కాదు నోరు అదిరిపోయేలా ఉంది వర్మ అను.
వర్త్ వర్త్ వర్త్
ఫ్రెండ్స్ చేపనైతే తెచ్చి మన తోటలో అయితే ఫ్రై చేసాము. అజయ్ గారు కూడా టయానికి వచ్చాడు. చాలా బాగుండింది అసలు టేస్ట్ అదిరిపోయింది నిజంగా.
బాగుంది, టేస్ట్ బాగుంది,
ఆ ఆకుకూరకి ఆ చేపకి మనము అందులోకి మనం కొన్నది కాదు కదా,
కాంబినేషన్ చాలా బాగుండింది.
అవును పట్టింది.
ఫ్రెష్గా మనమే పోయి ఆ గుంటలోంచి లైవ్ లాగి బయటకు తీసుకొని వచ్చి మరీ వేయించాం. అంత బాగా అయితే టేస్ట్ అయితే మీరు ఊహించుకోవచ్చు.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉండింది.
ఆకుకూర కూడా మన తోటలోదే, మా అత్త పప్పు వేసి నీట్గా చిక్కగా ఉండింది.
అవును, కానీ కరింపాకు మాత్రం వేరే వాళ్ళ ఇంట్లో తెచ్చేసాను.
అంతా ఆర్గానిక్ ఈరోజు కొంచెం అడిగే తీసుకొచ్చాం, అది కూడా దొంగతనంగా కోసుకోవాలా.
అదేలే, కరింపాకు మాత్రం మాది కాదు, కొరవన్నీ మాయే. అదనమాట విషయం. అయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి,
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలిసిపోదాం. Bye bye.
Bye bye.
Bye bye.